యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుచున్నారు. అయితే మేము, ఇది చాలా ఇంపార్టెంట్, పౌలు చెప్తున్నాడు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించుచున్నాము. అలాగే కొంచెం క్రిందకు వచ్చినట్లయితే అక్కడ క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై అన్నాడు. అక్కడ క్రీస్తు వలన దేవుని శక్తి, క్రీస్తు వలన దేవుని జ్ఞానము అని రాయలేదు పౌలు. క్రీస్తే దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇది చాలా విలువైనటువంటి వర్తమానం విశ్వాస జనాంగానికి. ఇక్కడ రెండు గ్రూప్స్ అయినటువంటి విషయాన్ని పౌలు గమనించాడు. ఈ సంఘం, కొరింథీ సంఘం, రెండు భాగాలు అవడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఒకటి నశించిపోయి వెర్రితనంగా ఉండేటువంటి ఒక గ్రూపు, రక్షింపబడి పిలువబడినటువంటి ఒక గ్రూప్ని ఇక్కడ చూస్తున్నాం. ఈ రెండిట్లో వీళ్ళెవరికి ఏది ఎలా ఉంది అంటే, ఒకరికి ఈ సిలువను గుర్చినటువంటి ఈ వర్తమానమేమో ఒకరికి వెర్రితనముగా ఉంది, కొందరికి ఇది దేవుని శక్తిగా ఉంది. దేని గురించినటువంటి వర్తమానం అంటే సిలువను గురించినటువంటి వర్తమానం. కాబట్టి ఈ రెండింటిని మనము ఆలోచన చేసినట్లయితే ఈ ఫూలిష్నెస్ అంటే వెర్రితనము అనే మాట మనం ఆలోచిస్తే అవివేకము, జ్ఞానము లేకపోవడము, అజ్ఞాని అనేటువంటివి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవి లోకానుసారమైనటువంటి మనిషికి వెర్రితనంగా కనపడేటువంటి విషయాల గురించి చెప్తూ ఉన్నాడు. అదే దేవునిలో ఉన్న వారికి it's a God's power అనేటువంటి విషయాన్ని పౌలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి నా సువార్త, క్రీస్తుని గురించినటువంటి సువార్త అనేటువంటి ఈ సువార్త అంటే క్రీస్తుని గుర్చినటువంటి సువార్త, ఇది దేవుని శక్తి, ఇది సత్యముతో కూడినటువంటి సువార్త. ఇది క్రీస్తుని గూర్చినటువంటి వార్త, నా నిరీక్షణకు సంబంధించింది. అంటే ఈ భూలోకపు యాత్ర అయిన తర్వాత నా నిరీక్షణ నిత్య జీవం కాబట్టి ఆ నిత్య జీవానికి చెందినటువంటి వార్త. ఇది నాకు సమాధానం ఇచ్చేటువంటి వార్త. ఎవరు గూర్చిన వార్త? క్రీస్తుని గూర్చిన వార్త. ఇది ఎందుకు ఇంత నొక్కి పౌలు చెప్పవలసి వచ్చింది అంటే, పరిశుద్ధాత్ముడు పౌలుకి ఈ రాబోయే దినాలలో సంఘాలు, సువార్తలు, సువార్తికులు క్రీస్తుని విడిచిపెట్టే సువార్తని ఏదైనా ఈ లోకంలోకి తీసుకువస్తారేమో అని పరిశుద్ధాత్ముడు ముందుగానే ఈ సంఘానికి రాస్తున్నప్పటికీ ఈ దినానికి కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలకు కూడా ఇదే వర్తమానం చెప్తున్నాడు. అదేంటంటే క్రీస్తుని గూర్చిన వార్త తప్ప ఇంకొక వార్త లేదు అని చెప్తున్నాడు. అంటే ఈ లోకంలో క్రీస్తుని గూర్చిన వార్త తప్ప వేరొక వార్తలు వినపడుతున్నాయా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. క్రీస్తు కాని వార్త ఎక్కడన్నా ప్రచురించబడుతుందా అనేటువంటిది భవిష్యత్ కాలానికి, ప్రస్తుత కాలానికి, రాబోయే కాలానికి చాలా జాగ్రత్త సుమి. మనము క్రీస్తుని గూర్చినటువంటి వార్తని తప్ప వేరే వార్త మనము చెప్పకూడదు. క్రీస్తుని విడిచిపెట్టినటువంటి సువార్త ప్రకటిస్తే లోకం మనల్ని వెర్రి వాళ్ళని చేస్తుంది, జాగ్రత్త అని కూడా ఇంకొక కోణంలో పౌలు మనకి బోధిస్తున్నాడు. మనం క్రీస్తుని విడిచిపెట్టి సువార్తను ప్రకటించినట్లయితే డెఫినెట్గా ప్రపంచంలో కొందరు ఈ యొక్క సువార్తని ప్రకటించే వాళ్ళని వెర్రిగా కొలుస్తుంది. క్రీస్తుని తెలియనటువంటి వారికి కూడా క్రీస్తు జ్ఞానం వెర్రితనంగా ఉంటుంది. కాబట్టి రక్షించబడినటువంటి వారికి ఇది శక్తి. ఎప్పుడంటే క్రీస్తుని గూర్చినటువంటి వార్తే. కాబట్టి మనము దీన్ని, ఈ సువార్తని మనకు అందించబడ్డానికి ఏ దినాన్నైతే ఏదేనులో మనము నిత్యము అనేటువంటి సంతోషాన్ని పోగొట్టుకున్నామో దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. వీరికి నేను ఒక ప్రణాళికబద్ధమైనటువంటి ఒక రక్షణ కార్యాన్ని, ఒక రక్షణని, ఒక విమోచనని నేను అనుగ్రహించాలి. కాబట్టి మనకి క్రీస్తుని అనుగ్రహించాడు. ఆ క్రీస్తు ఇప్పుడు ఆ యొక్క ధర్మశాస్త్రం పాత నిబంధన తర్వాత నూతన నిబంధనలో క్రీస్తు సువార్తే ప్రధానమైనటువంటి వర్తమానం. క్రీస్తు సువార్తే ప్రధానమైనటువంటి వర్తమానం. కాబట్టి ఏంటి సువార్త? ప్రధానమైనటువంటి సువార్త ఏంటంటే, ప్రధానమైనటువంటి ఈ క్రీస్తు సువార్త ఏంటంటే, ఆయన సిలువ మీద మాట్లాడినటువంటి మాటల్లో సమాప్తమైంది అని చెప్పడానికి కారణభూతమైనటువంటి వార్తే సువార్త. అంటే ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు, ఆయన ఈ లోకంలో జీవించాడు, సిలువ మీద మరణించాడు, సమాధిని చేయబడ్డాడు, సమాధిని జయించి లేచాడు. ఇది సువార్త. ఇదే క్రీస్తుని గూర్చినటువంటి సువార్త. కాబట్టి క్రీస్తు లేని, క్రీస్తు సిలువ లేని సువార్త ఏదైనప్పటికీ ఈ లోకానికి కానీ రక్షణ లేని వారికి కానీ ఇది వెర్రిగానే కనబడుతుంది అని చెప్పి పౌలు చెప్తున్నాడు. కాబట్టి దేవుని ప్రణాళికలో దేవుని గురించి, క్రీస్తుని గురించి, సిలువను గురించి వార్త ఏంటంటే ఆయన వచ్చాడు, జీవించాడు, మరణించాడు, సమాధిని జయించాడు. ఇది మించి క్రీస్తుని గూర్చినటువంటి సువార్త అంటే క్రీస్తుని విడిచి, క్రీస్తు సిలువను విడిచి నువ్వు బోధించినటువంటి నీ యొక్క సువార్తలో, నీ యొక్క వాక్యములో క్రీస్తు కానీ సువార్త కానీ లేకపోతే అది దేవుని శక్తి కాదు, అది దేవుని జ్ఞానం కూడా కాదు. అంటే సేవకులమైనటువంటి మేము ఎంత జాగ్రత్త అయినటువంటి సువార్తను మేము ప్రకటించాలి అంటే మా సువార్తలో క్రీస్తు లేకపోయినా, సిలువ లేకపోయినా, లేక మీ మాటల్లో క్రీస్తు లేకపోయినా, సువార్త లేకపోయినా, లేక పెద్దల మాటల్లో క్రీస్తు లేకపోయినా, సిలువ లేకపోయినా, విశ్వాసుల మాటల్లో క్రీస్తు లేకపోయినా, సిలువ లేకపోయినా, ఇది రక్షింపబడినటువంటి వారికి, పిలువబడినటువంటి వారికి ఇది చాలా ప్రధానమైంది. కాబట్టి మీ మాటల్లో క్రీస్తు ఉండాలి, మీ యొక్క మాటల్లో సిలువ ఉండాలి. ఆ మాటలు దేవుని శక్తిగా దేవుడు మారుస్తాడు. So in your actions, in your speaking, in your message, నీ తోటి వారితో నీకుండవలసింది క్రీస్తు సిలువ. అదే ఇక్కడ చాలా విలువైందిగా బోధిస్తాం. మనము సువార్తను మనం ఆలోచిస్తే ప్రస్తుత దినాల్లో పుల్పిట్స్ మీద కానీ, సభల్లో కానీ, వేదికల్లో కానీ, మరి ఎక్కడైనా మనం దేవుని గురించి చెప్పండి, లేకపోతే మీరు నాకు వాక్యం చెప్పండి అంటే దేవుడు మనకి చేసినటువంటి ఈ కార్యాల్లో తెలియకుండానే మన గొప్పతనం చెప్పడం మొదలు పెడుతూ ఉంటాం. నెమ్మదిగా ఎలా డీవియేట్ అయిపోతుందంటే సువార్త మనం మన గురించి ఉన్నటువంటి సాక్ష్యాన్ని వినిపించడం కానీ బోధన వినిపించడంలో క్రీస్తుని, ఆ యొక్క సిలువని చిన్నది చేస్తూ ఉంటాము, క్రీస్తుని చిన్నది చేస్తూ ఉంటాము, మనల్ని మనం హెచ్చించుకోవడం మొదలు పెడతాము. ఇది జాగ్రత్త అని పౌలు చెప్తున్నాడు. అందుకే పౌలు ఎక్కడైనా కూడా క్రీస్తుని సిలువనే ప్రకటించాడు తప్ప, నేనేమని చెప్తున్నాడు ఇక్కడ, మేము ఎవరిని ప్రకటిస్తున్నామని చెప్తున్నాడు ఇక్కడ?
మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించుచున్నాం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తూ ఉన్నాం. ఇది చాలా చాలా విలువైంది.